నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క జయ గురుదత్త జై గురు సిద్ధమంగళ స్తోత్రం అఖండ దీపం అసలు దత్తుడికి చేసేటటువంటి సేవలు చేస్తున్నటువంటి మెరాకల్స్ అసలు అనితర సాధ్యం దత్తుడు తలుచుకుంటే ఎంతసేపు అసలు అలా తృణప్రాయంగా మన కోరికలు రెప్పపాటు కూడా అని అంటారు తృణప్రాయము రెప్పపాటు కూడా ఎందుకంటే ఆయన చెప్పారు అఖండ చోతులు పెట్టు ఇంటింటికి వెళ్ళి వెలిగించు అని ఆయన చెప్పిన ఇంట్యూషన్ అది వాళ్ళ కర్మలు నేను తీరుస్తాను అందరు కలిసి పారాయణాలు చేయాలని రైట్ సామూహికంగా చేసేటటువంటి పారాయణాలు ఆయనకి చాలా చాలా ప్రీతి అని ఎన్నో సార్లు మీరు చెప్పటం అయితే అది చేసుకోవటమే కాదు మరి డెఫినెట్ గా మరి మనుషుల అన్నాక ఏదో ఒక కోరిక ఉంటుంది కదా కోరిక నెరవేరితే ఇంకా ఆనందంగా ఇంకా ఉత్సాహంగా ఖచ్చితంగా చేస్తాము అయితే సిద్ధమంగళ స్తోత్రం అఖండ దీపం ప్రత్యేకించి చేసినటువంటి మరాకల్ గురించి మనతో పంచుకోవడానికి ఒకరు కాల్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు తప్పకుండా చంద్రిక వారితో మాట్లాడదాం హలో చంద్రిక గారు నమస్తే అండి నేను పద్మ మాట్లాడుతున్నాను జై గురుదత్త అండి బాగున్నారా ఓ ఆయ్ అంటున్నారంటే ఏ ఊరు మీది పాలకొల్లు అదే మన ఊరు అలా ఉంటున్నారు అద్భుతం అమ్మా చెప్పండమ్మా మీరు అఖండ దీపం పెట్టుకున్న తర్వాత మీ జీవితంలో కచ్చితంగా మెరాకిల్స్ ని చూసారు అనేది నేను వినడం జరిగింది ఒక్కసారి మాత్రం కూడా పంచుకుంటాను మన ప్రేక్షకులతో పంచుకుంటాన చెప్పండి అమ్మా ఏం జరిగింది అదే పారాయణం చేశాక అనుకున్నా అదే పెద్ద సమస్య నుంచి బయటపడ్డానికి ఏం సమస్య చెప్పుకోగలరా మాతో అదే డబ్బులు ఎవరికో ఇచ్చి అలా మాసపోయాడి అది అన్ని పారాయణం పెట్టుకున్నా ఎన్నండి ఎన్ని డబ్బులు ఇచ్చారు ముప్పై లక్షల పైన ఇచ్చారండి ముప్పై లక్షలా

పంపించిన వరువన్నే అడి ఖచ్చితంగా కచ్చితంగా ఎట్లా మీకు ఎట్లా నమ్మకం ఎట్లా కుదిరింది అది చెప్పండి మీకు పారాయణం చేసాక ఇంకా బాగా నమ్మకం పారాయణం చేయటానికి అంటే ముందు మనం పెట్టించుకోవాలి లేకపోతే అక్కడ దీపం పెట్టుకోవాలి మనం అన్న సంకల్పం ఎలా వచ్చింది అని అడుగుతున్నా అదే నీ వీడియోస్ చూసి చూసి అలా ఎప్పుడు ఇప్పుడు వస్తారా రారా అని నామం చేయగా చేయగా కాక్షో పట్టిందని ఓకే వాళ్ళ అమ్మగారు రోజు సిద్ధమంగళాస్తోత్రము ఎన్ని నూట ఎనిమిది సార్లు ఎంతో సార్లు చదువుతారు ఎన్ని సార్లు చదువుతారండి మీ అమ్మగారు సిద్ధమంగళాస్తోత్రం ఇవ్వండి ఇవ్వండి థ్యాంక్స్ అండి అమ్మా నమస్కారం అమ్మా బాగున్నారా మీరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అమ్మా మీ పేరు

ఒక్కోసారి రెండు వందలు మూడు వందలు కూడా మరి అంత అలవాటు అయిపోతుంది కదా ఇంతకి నూట ఎనిమిది సార్లు చదవటానికి ఎంత సమయం పడుతుంది మీకు సార్లు అయిపోతుందా అద్భుతం అసలు ఎందుకు నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి లేకపోతే చదవాలి అని ఎందుకు అనిపించింది మీకు ఆ పాప ట గు పాపమ్ మా ఇంటి పక్కనే పాప నన్నీ ఇంట్లోకి వచ్చి తీసుకుంటుందండి పాప ఆ గురించే మాకు మొత్తానికి స్వామి మీ మొర విన్నాడు స్వామి గారు ఇంటికి మేము మా ఇంటికి మీరు కానీ నచ్చలేదు భలే పిలుస్తున్నారు కదా దత్తమ్మ అని అమ్మమ్మ బుజ్జమ్మ అన్నట్టు పిలుస్తున్నారు ఓకే మా మా గారు కూడా మారా నువ్వు ఇచ్చావు ఇచ్చావు అని ఇష్టం చేసుకుని పాప నేను చాలా పాపతో చాలా నడకమని పిలిచానండి మాదే రండి అయినా ఇప్పుడు అమ్మ అంటే ఎంత ఇష్టం అండి అక్కడు మా అక్క అమ్మా చాలా చాలా సంతోషం ఇప్పుడు అన్ని తీరాయి కదా మీరు ఆనందంగా ఉండాలి ఇంకా ఇప్పుడు తీరింది కదా కష్టం అంత పెద్ద కష్టం అది సామాన్యమైనటువంటి కష్టం కాదు స్వామి ఖచ్చితంగా ఆయన పాదాలని మీరు వదలకుండా పట్టుకున్నారు ఆయన వెంటనే మిమ్మల్ని కరుణించారు చాలా సంతోషం అమ్మా వరలక్ష్మి గారు బాధపడకండి అమ్మా బాధపడకండి ఇంక ఇప్పుడు బాధలు పోయాయి ఇప్పుడు అన్ని ఆనందాలే దత్తుడు ఉన్నాడు కదా ఇంకా అసలు ఆయన మారుతారా లేదా అని టెన్షన్ పడ్డారు వెరీ గుడ్ వెరీ గుడ్ ఎప్పటికీ అలాగే చేసుకోండి వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా చాలా సంతోషం అమ్మా మీతో మాట్లాడి చాలా ఆనందం అనిపించింది మన ఇద్దరిది ఒకటే ఊరు మాది కూడా పాలకొల్లే పాలకొల్లు వాళ్ళమే రావాలి తప్పకుండా తప్పకుండా తీసుకొని వస్తాను మీ ఊరు పద్మినేని తీసుకొని ఒకటే కదా తీసుకొని వస్తానా చాలా చాలా సంతోషం అమ్మా ఇలాగే సంతోషంగా ఉండండి థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా నమస్తే చంద్రిక గారు కృతజ్ఞతలు అండి చక్కగా మీ ఎక్స్పీరియన్స్ ని మాతో షేర్ చేసుకున్నారు చాలా చాలా సంతోషం ఉంటానండి నమస్తే నిజంగా అసలు వాళ్ళు అంటే ఇంత పెద్ద సమస్య దాని వల్ల కుటుంబం వల్ల కల్లోలంగా అయిపోయి భార్యాభర్తల మధ్య డిఫరెన్సెస్ వచ్చేసి అసలు ఎందుకు ఇచ్చానో తెలీదు అలా ఇచ్చే నీ వల్ల ఇలా జరిగింది అని ఎవరైనా అంటారు కదా ఆయన చాలా మంచి ఆయన ఆయన చాలా మంచి ఆయన అలాంటి ఆయన మేము ఏం తప్పు చేసాం మాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని ఎన్నో రోజులు మదన పడుతూ ఉన్నారు తనకి తిరిగి వచ్చింది నెమ్మదిగా ఆయన్ని తీసుకొచ్చి అంటే డిప్రెషన్ లో అంటే అంటే ఎందుకు అసలు జనంతో మాట్లాడడం వేస్ట్ అన్న భావానికి వెళ్ళిపోతే మన పిఠాపురం పిలిపించి సవిత్ర కాటక శైనానికి తర్వాత తినకూరపురం పాదయాత్రకు వచ్చిన తర్వాత పిఠాపురం అయింది కదా అలా ఒక్కొక్క మార్పు తీసుకొచ్చి తర్వాత ఆ సత్తుపల్లిలో పూజ జరిగినప్పుడు అక్కడికి కూడా వాళ్ళని రమ్మని అలా వాళ్ళల్లో చేంజెస్ అంటే ఎక్కువ అక్కడ జ్యోతి ఎక్కడ వెలుగుతూ ఉందో అక్కడికి వచ్చినప్పుడు వీళ్ళల్లో మార్పు వస్తూ ఉంది అనమాట అలా మారారు మళ్ళీ ఇప్పుడు హాయిగా ఆనందంగా ఉన్నారు స్వామి కృప నూట ఎనిమిది సార్లు పర్ డే చేయడం పదకొండు సార్లు చేయమంటేనా బాబోయ్ పదకొండు సార్లు అసలు ఆవిడ చంద్రికా గారు అమ్మగారు నూట ఎనిమిది సార్లు పెద్ద ఆవిడ అసలు ఎంత ప్రేమ ఆప్యాయతలతో ఉంటారంటే అలా ఇంకా మాకు ఇంకేమి తెలియదు అంటే అంటారు కదా ఆ ఏ కల్మషం లేకుండా నిస్వార్థ జీవులు వాళ్ళకి ఎందుకు ఇలా జరిగింది స్వామి నిన్నే నమ్ముకున్నారు నువ్వే ఎలాగైనా నేను అందుకే నేను అక్కడ జ్యోతి పెడుతున్నాను నువ్వే అసలు నువ్వే వాళ్ళని గట్టెక్కించాలి నీ జరుడే వాళ్ళు వేడారు నిన్నే పట్టుకొని రోజుకు నూట ఎనిమిది సార్లు అంటే చిన్న విషయం చిన్న విషయానికి నిరంతరం నీ నామస్మరణతో ఉన్నారు వాళ్ళని గట్టెక్కించే బాధ్యత నీదే అని అక్కడ జ్యోతి పెట్టాను అలాగే వాళ్ళు గట్టెక్కారు చక్కగా కూతురు అల్లుడు కలిసి చక్కగా ఆనందంగా ఉన్నారు పెద్ద ఆర్థిక సమస్య నుంచి బయటపడ్డారు నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది వింటూ ఉంటే ఎందుకంటే విని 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 నాకు బాధ అనిపిస్తుంది ఏమంటారా ఇన్ని వీడియోలు చేస్తున్నాం ఇంత ట్రై చేస్తున్నాం ఆర్థిక పరమైన సమస్యల నుంచి అందరూ బయటపడాలి వీళ్ళు వాళ్ళని కాదు ఎవరైనా బయట ఎవరైనా బయట ఏంటి జరగట్లేదు ఏంటి జరగట్లేదు అని అన్నప్పుడు ఇట్లాంటి వింటే కొంత ఊరట చాలా ఫోన్లో ఒక్కరైనా బయటకు వచ్చారు కొంతమందికి అయినా ఆర్థిక సమస్యలు తీరాయని అంటే నిజంగా ఎందుకంటే ఆ కష్టం తెలుసు ఎలా ఉంటుందో తెలుసు ఆ బాధ ఆ టార్చర్ ఎలా ఉంటుందో తెలుసు అనుభవించే వాళ్ళకి ఆ బాధ చాలా అంటే అది మనం చూస్తే మనకు కూడా ఏమీ చేయలేమా ఏదే చెయ్యాలి భగవంతుడే చేయాలని భగవంతుడే నన్ను పంపించాడమ్మా మీ దగ్గరికి మీ అన్ని సమస్యలు సమసిపోతున్నాయని ధైర్యం ఇచ్చినందుకు ఈ రోజు స్వామి ఇలా ఆనందంగా వాళ్ళని ఉంచడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఎవరైనా సమస్యలతో ఉన్నా కూడా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందుకే పూజ చేస్తాను అంటే ఒకవేళ మాకి ఆర్థికంగా మేము ఇలా లేము అంటే నేను అంటాను ఛార్జీల వరకు మీరు ఇచ్చినా కూడా నేను వెళ్ళి చేస్తూ ఉంటాను ఎందుకంటే వాళ్ళు బయటపడితే మళ్ళీ చూసుకుంటారు గురువు గారు అమ్మ ఇప్పుడు దత్తమ్మ అని పేరు పెట్టారు వీళ్ళందరూ దత్తమ్మ దత్తమ్మ బుజ్జమ్మ అన్నట్టు దత్తమ్మ అని పేరు పెట్టుకున్నారు అంటే ఎవరికైతే ఇలా జరిగిందో అందరు కూడా దత్తమ్మ దత్తమ్మ అని పిలుస్తారు ఆ ఘనత కూడా స్వామే ఇచ్చారు నా ఇప్పుడు ఆ పేరుతో పిలవమని ఎవరు చెప్పారు వాళ్ళకి వాళ్ళకి ఆ భావన కల్పించింది స్వామి ఆయన రూపంలో కనబడుతున్నానంటే కూడా ఆ భావన కల్పించింది స్వామి నేను ఆయనకు సర్వ శరణాగతి అయ్యి వీళ్ళందరికీ కొంత నేను ఉపయోగపడాలి వాళ్ళ సమస్యలు తీర్చాలని అనుకుంటాను తీరుస్తున్నారు అలాగే అలాగే వారి ద్వారా ఇలా అందరినీ కనెక్ట్ అవుతున్నాను కాబట్టి ఎంతో మందికి మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరు తప్పకుండా నమస్తే శ్రీపాదరాజ్యం శరణం ప్రపంచ దత్తరాజమ్ శరణం ప్రపద్యే